హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65 vlogs Bhavani's Kitchen. ఈరోజు chekkalu ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి. సమ్మర్ హాలిడేస్లో మనం ఎక్కడో చాటుకు వెళ్తూ ఉంటాము. స్నాక్స్ లాగా వీటిని వండుకొని వెళ్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. నేను 1 kg బియ్యపిండి తీసుకున్నాను. ఈ బియ్యపిండి మార్కెట్లో కొన్నదేను. ముందుగా 4 గ్లాసులు నీళ్లు కాగబెట్టి చల్లార్చుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సుమారుగా నేను 22 కాయలు వేశానండి. మిరపకాయలు మెత్తగా మిక్సీ పట్టినాక 1 కప్పు పల్లీలు యాడ్ చేసి మరలా మిక్సీ పట్టాను. పల్లీలని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని బియ్య పిండికి కలపండి. తర్వాత 4 గంటల పాటు నానబెట్టిన పెసరపప్పు ఒక గుప్పెడు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 5-6 రెబ్బలు కరివేపాకు, రుచికి సరిపోను ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, 2 గంటల సేపు నానబెట్టిన గుప్పెడు పెసరపప్పు వేసి అన్ని బియ్య పిండిలో కలిసేలాగా బాగా కలపండి. ఇవన్నీ కలుపుకునే ముందు స్టవ్ మీద 4 గరిటెలు నూనె పెట్టి బాగా మరగనీయండి. అన్నీ కలుపుకున్నాక ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. నాకు కారం తగ్గినట్టు అనిపించిందండి, 1 స్పూన్ ఎండు కారం కలుపుతున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదండి, ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఇప్పుడు కాగబెట్టిన ఆయిల్ని బియ్య పిండిలో వేసుకోండి. 4 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. వేడి నూనె బియ్య పిండి అంతకీ పట్టేలాగా కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో కలపండి. కొంచెం చల్లారినాక చేత్తో కలిపి పిండి మొత్తాన్ని గట్టిగా అదింపెట్టి మూత పెట్టండి. పిండి కలుపుకున్నాక chekkalu వెంటనే చేసుకోవాలి. 4-5 గుప్పిడ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని మరలా పిండి అదం పెట్టి మూత పెట్టాలి. మనం ఇంతకు ముందే కాచి చల్లార్చుకున్న నీటిని కొంచెం కొంచెం పిండిలో పోసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలి. మనం chekkalu ఏ సైజులో చేసుకోవాలనుకుంటే ఆ సైజుకి సరిపడా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. మొత్తం పిండిని ఈ విధంగా ఉండలు చేసి పెట్టుకోవాలి. 3 రకాల పద్ధతిలో chekkalu ఏ విధంగా ఒత్తుకోవచ్చో చేసి చూపిస్తాను. మొదటి పద్ధతి, ఒక పీట మీద ప్లాస్టిక్ పేపర్ పరిచి దాని మీద 1 స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ అంతా పేపర్కి అంటుకునేలాగా స్ప్రెడ్ చేయండి. దాని మీద ఉండలు ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం దూరంగా పెట్టి దాని మీద వేరొక ప్లాస్టిక్ పేపర్ని కప్పి అడుగు వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ తీసుకుని ఆ ఉండల మీద గట్టిగా ప్రెస్ చేయాలి. అన్నీ ఒత్తుకున్నాక ఒకదాని తర్వాత ఒకటి వేడివేడి నూనెలో నిదానంగా వేసుకోవాలి. రెండవ పద్ధతి అందరికీ తెలిసిందేనండి. ప్లాస్టిక్ పేపర్కి నూనె రాసి ఉండల్ని చేత్తో ఒత్తుకోవాలి. బాండీలో ఒక ట్రిప్లో ఎన్ని పడతాయో అన్ని చెక్కలను ఒకేసారి ఒత్తుకుని ఒక్కొక్కటి నిదానంగా బాండీలో వేసుకోవాలి. వేరే గిన్నెలోకి కొంచెం పిండి తీసి ముందు కలిపాను కదా, అది అయిపోయింది. మరలా కొంచెం పిండి తీసుకుని మిగిలిన పిండిని గట్టిగా అదింపెట్టి మూత పెట్టుకోవాలి. మూడో పద్ధతి ఎలా చేయాలో చూద్దాము. పూరీ ప్రెస్ మీద ఒక ప్లాస్టిక్ పేపర్ పెట్టి దానికి ఆయిల్ రాయండి. దాని మీద ఒక ముద్ద పెట్టి ప్లాస్టిక్ పేపర్ కప్పి స్లోగా ప్రెస్ చేయండి. గట్టిగా ప్రెస్ చేస్తే చెక్క బాగా పలచగా అయిపోతుంది. షీట్ మీద నుంచి తీయటానికి కూడా రాదు. లైట్గా ప్రెస్ చేయండి, సమానంగా వస్తుంది. అన్నీ ఈ విధంగా పూరీ ప్రెస్తో చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద నూనె పెట్టాను. నూనె బాగా వేడెక్కినాక స్టవ్ సిమ్లో పెట్టుకుని పేపర్ మీద నుంచి ఒక్కొక్క చెక్క నిదానంగా విడిపోకుండా తీసుకుని కాగిన నూనెలో నిదానంగా వేసుకోండి. గరిటెతో అటు ఇటు తిప్పుకోవటానికి వీలుగా ఉండేటట్లు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఒకవైపు కొంచెం ఫ్రై అయినాక రెండో వైపుకు తిప్పుకోండి. తర్వాత రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. అంతేనండి, కరకరలాడే chekkalu రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.